తెలుగు రాష్ట్రాల్లో గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ గడువు నేటితో ముగియనుంది. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పటివరకు 20 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. మరోవైపు నేడు గుంటూరు కలెక్టరేట్లో పీడీఎఫ్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా లక్ష్మణరావు నామినేషన్ వేయనున్నారు. ఇక రేపు నామినేషన్లు పరిశీలించనున్నారు ఎన్నికల అధికారులు. ఈ నెల 13వ తేదీ వరకు ఉపసంహరణకు గడువిచ్చింది ఈసీ. ఈ నెల 27వ తేదీన పోలింగ్ జరగనుండగా మార్చి 3న కౌంటింగ్ చేస్తారు. అయితే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం 3,15,267 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉన్నారు. దీంతో 440 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసింది ఈసీ. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రులు teachers MLC, Nalgonda, Khammam, Warangal teachers MLC ఎన్నికల నామినేషన్ల గడువు నేటితో ముగియనుంది. ఇప్పటివరకు 85 నామినేషన్లు దాఖలైనట్టు అధికారులు వెల్లడించారు. నేడు గడువు ముగియనుండటంతో పెద్ద సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్స్ వేసే అవకాశముంది. అటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఇప్పటివరకు 17 మంది 23 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. నేడు పీఆర్టీయూ బలపరిచిన అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి సరోత్తం రెడ్డి రెండో సెట్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. వీరితో పాటు కాంగ్రెస్ అధికార ప్రతినిధి టీజేఏసీ అభ్యర్థిగా హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ నామినేషన్ను వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరోవైపు అధికారులు పోలింగ్ ఏర్పాట్లకు కసరత్తు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వర్తించే ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు రేపు మొదటి విడత శిక్షణా తరగతులు నిర్వహించనున్నారు. రెండో విడత శిక్షణను పోలింగ్ తేదీకి ముందు ఏర్పాటు చేస్తారు. ఓటర్ల సంఖ్యను బట్టి ఒక్కో పోలింగ్ కేంద్రానికి నలుగురిని నియమించనున్నారు. వ్యవసాయ, నీటిపారుదల శాఖ అధికారులకు ఎన్నికల విధులు అప్పగించనున్నారు.